శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. చిద్ఘన్నాయ ప్రసన్నాయ సురుచ్యాకాశ విహారిణే అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సరసిజనయనే సరోజహస్తే ధవలతరాం సుగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. అంటే తామర రేకుల వంటి కన్నులు గలది, తామర మొగ్గను చేతిలో ధరించినది, మిక్కిలి తెల్లని జిలుగు కలువను గల వస్త్రములను కట్టుకునేది, సువాసనలు కలిగిన గంధపు పూతతో మేను కలిగిన మెడలో పూలదండలతో విరాజిల్లేది, మనస్సునకు ఇంపుగొలుపు అందచందాలు గలది, మూడు లోకాలకు సిరి సంపదనిచ్చేది, జ్ఞానము బలము వీర్యము ఐశ్వర్యము శక్తి తేజస్సు అనే ఆరు గుణాలతో ప్రకాశించేది అయిన శ్రీమన్నారాయణునికి పత్ని అయిన శ్రీ మహాలక్ష్మి నన్ను అనుగ్రహించు అని భావం. అంటే అమ్మవారి రూపాన్ని ఎంత చక్కగా వర్ణిస్తున్నారో చూడండి. బంగారు తల్లి ఆవిడ. ఆ తల్లి అనుగ్రహం మన కలకాలం లభించాలి. దిగ్దస్తిభిం కనక కుంభము భావ సృష్ట స్వర్ణవాహిని విమల చారు జల ప్లుతాంగీం ప్రాతన్నమామి జగతాం జననీం అశేషలోకాధినాథ గృహిణీం అమృతాగ్నిపుత్రీం. అంటే ఐరావతాది దిగ్గజాలు ఆకాశగంగాది జలాలను కనకపు కలశాలతో తీసుకొచ్చి తమ తొండాలతో నిన్ను అభిషేకించగా తడిసిన మేనుకలదియు జగాలన్నింటికీ తల్లి అయిన దానివి, సమస్త లోకాలకు ప్రభు అయిన శ్రీ మహావిష్ణు పత్నివి, క్షీరసాగర పుత్రికవు అయిన ఓ శ్రీ మహాలక్ష్మివైన నీకు నమస్కారం తల్లి. ఉదయాన్నే నేను నమస్కరిస్తున్నాను, నన్ను అనుగ్రహించు తల్లి అని భావము. అంటే ఐరావతాది దిగ్గజాలు చూడండి, ఐరావతాల వంటివి ఆకాశ గంగాది జలాలను తీసుకొచ్చి తన కనకపు కలశాలతో బంగారు కలశాలతో తన తొండాలతో అభిషేకిస్తుంటే అమ్మవారి రూపం ఒక్కసారి వర్ణించుకోండి ఎంత బాగుంటుందో. సకల జగాలకు తల్లి అయిన తల్లి, నీ అనుగ్రహం మా కలకాలం లభించాలమ్మా.